మన తెలుగు వారికి ముఖ్యమైన పండుగ ఉగాది పండుగ. ఈ ఉగాది పండుగ నాడు ప్రతి ఒక్కరి కూడాను ఈ ఉగాది పురాణం అనేది తెలుసుకోవాలి. మన పురాణాల ప్రకారం వేదాలను హరించిన సోమకుడిని మత్స్య అవతారంలో వచ్చిన శ్రీహరి వధించాడు. ఆ అనంతరం వాటిని బ్రహ్మకు అప్పగించిన రోజునే ఉగాదిగా ఆచరణలోకి వచ్చినట్లు చెప్తున్నారు. అంతేకాకుండా విధాత సృష్టిని ఈరోజే ప్రారంభించినట్లు పేర్కొంటున్నారు. శాలివాహన చక్రవర్తి చైత్ర శుక్ల పాడ్యమి నాడే పట్టాభిషేకుడై శాలివాహన యుగకర్తగా బాసిల్లిన కారణంతో ఆయన స్మృతిగా ఈ ఉగాదిని ఆచరిస్తారు. అందుచేతనే ఆ రోజునే ఉగాదిగా ఆచరణలోకి వచ్చినట్లు పురాణాలు చెప్తున్నారు. మన తెలుగు వారికి ఈ నూతన సంవత్సరం అనేది చాలా గొప్ప పండుగ కాబట్టి ఉగాది పండుగ ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఇంట్లో చాలా భక్తి శ్రద్ధలతో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.